ఈ వీక్లో రూల్స్ ఉండవు, రెగ్యులేషన్స్ ఉండవు. మనకి సలార్ సినిమాలో చూపెట్టినట్టు సీజ్ ఫైర్ ఎత్తేసారు. ఎత్తేసిన తర్వాత అక్కడ వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకు చావండి, నేను మాత్రం ఎంటర్టైన్మెంట్ చేసుకుంటా అన్నట్టు బిగ్ బాస్ వ్యవహరిస్తున్నాడు. అయితే ఇక్కడ మనకి చాలా క్లియర్గా ఈ విషయం ఎందుకు చెప్పాను అని అంటే, సంజన విషయం చూడండి. సంజన గేమ్ పరంగా, ఆవిడ పర్ఫార్మెన్స్ పరంగా ఆవిడ ఆడిందా ఓడిందా అని లేకుండా తీసుకొచ్చి అక్కడ వాళ్ళిద్దరి ఆ మిగతా వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నాడు. అక్కడ ఒక డెమాన్ పవన్ అండ్ ఇమాన్యుయల్ తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు, మిగతా నలుగురు ఆవిడకి ఓటింగ్ చేయలేదు. ఆవిడని తీసుకెళ్ళి జైల్లో వేశారు. పోనీ ఆవిడకి మారిందా ఏమన్నా అంటే మళ్ళీ జైల్లో నుండి తప్పించుకెళ్ళటం, మళ్ళీ చిప్స్ ప్యాకెట్ తీసుకుని తినటం, ఈ మళ్ళీ సేమ్ అలాగే చేసింది. యథా రాజా తథా ప్రజ, ఒకళ్ళు ఎక్కువ కాదు ఒకళ్ళు తక్కువ కాదు. పోనీలే పర్వాలేదు, ఆవిడ ఎంతగా ఏడుస్తుంది, కొంచెమన్నా ప్యాచప్ చేద్దాంలే, కొంచెం మంచిగా ఒక పాజిటివ్గా చెప్దాం అనుకునే లోపు ఏదో ఒకటి కోతి పని చేస్తుంది ఆవిడ. కాబట్టి ఈ సీజన్కి చాలామంది డిజర్వ్ కాదు. ఇక వాళ్ళు మొత్తం ఫైనల్గా వచ్చేసారు. అందులో ముఖ్యంగా సుమన్ కూడా ఉన్నాడు. సుమన్ ఎందుకు డిజర్వ్ అయ్యాడు, ఎందుకు కాదు అనేది కూడా మీరు కూడా చెప్పండి. అసలు ఏమన్నా గేమ్ ఉందా? లాస్ట్ వీక్ ఒక చిన్న లాజిక్, లాస్ట్ వీకే కదా పవన్ డెమాన్ నీకు సరిగా లేదు, ఒంట్లో బాగాలేదని చెప్పి నువ్వు ఇంటికి వెళ్తే రెస్ట్ తీసుకుంటావని చెప్పి నామినేట్ చేసుకుంటారంటే అందరు ఇలా గొడ్డలు అడ్డం పెట్టుకుని తనూజ కానీ మిగతా వాళ్ళు కానీ ఆఖరికి రీతు కానీ మొహం దాచేసుకుని మరీ నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారు అని చెప్పి కూడా అడిగాడు. అంటే అతనికి పాయింట్స్ ఉండవు, ఎవరిని నామినేట్ చేయాలనే పాయింట్స్ ఉండవు. అలాంటి వ్యక్తి లోపల హౌస్లో ఎవరు పెట్టారో తెలియదు, అతనికి ఎందుకున్నాడో తెలియదు. సో అలా ఫ్లోలో కొట్టుకుపోతున్నాడు. నిన్న నాగార్జున అన్నట్టు సూపరు డూపరు, ఆఖరికే అంత బాగా ఆడుతున్న కళ్యాణ్ తోటి, ఇమాన్యుయల్ తోటి, తనూజ తోటి, భరణితోటి, సంజన తోటి వాళ్ళందరినీ పక్కన పెట్టి భలే ఆడేవంటున్నాడు. అదే చెప్తున్నా కదా, ఆడక ఆడక ఆడితే లాస్ట్లో అంటే ఒకడు కంప్లీట్గా నెంబర్ 1 సినిమా ఉంటుంది చూసారా, నెంబర్ 1 సినిమాలో ఒక సైకో లాంటి విలన్ ఉంటాడు. ఇది ఎందుకు రిలేట్ చేస్తున్నానో ఒకసారి వినండి. తను మొత్తం పేపర్లు చింపురా అంటాడు బ్రహ్మానందం, మొత్తం అన్నీ చింపుతాడు. ఇప్పుడు అన్నీ అతికిచ్చు, నేను ఇంటికి వచ్చి సాయంకాలం ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆ పేపర్ అంతా చదువుకుంటాను అని అంటాడు. ఇంత సైకోనా, ఇంత దరిద్రుడా అని చెప్పి జనాలు ఆడియన్స్ అందరూ తిట్టుకునే టైంలో హీరోయిన్ని ఒక రెస్టారెంట్లో రక్షిస్తాడు. యాక్చువల్గా హీరోయిన్ని ఇంతకాలం వచ్చిన సినిమాల్లో హీరోయిన్ని రక్షించేది ఎప్పుడు హీరోనే, విలన్ బారి నుండి. కానీ ఇందులో మాత్రం నెంబర్ 1 సినిమాలో అదొక్కటి మాత్రం జనాల్ని బాగా ఆకట్టుకుంది. మహేష్ ఆనంద్ అనుకుంటా యాక్టరు, విలన్గా చేసిన అతను. ఆ మహేష్ ఆనంద్ వెళ్ళి అక్కడ విలన్ అతనే విలన్ ఈ సినిమాలో. అక్కడ మిగతా వాళ్ళు ఏడిపిస్తుంటే ఆల్రెడీ సైకో క్యారెక్టరు హీరోయిన్ రక్షిస్తాడు, అప్పుడు విజిల్స్ వేస్తారనమాట. అంటే చెయ్యక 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 ఒక మంచి పని చేస్తే ఎలా విజిల్స్ పడతాయో క్లాప్స్ పడతాయో, ఆడక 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 ఏదన్నా ఒకసారి ఆడి ఆ డెమాన్ పవన్ మీదో లేకపోతే కళ్యాణ్ మీదో ఇలా పట్టేసుకుని ఆడి కింద పడి మీద పడి మొన్న టాస్క్ ఆడాడు కదా సుమను. సో అప్పుడు అతన్ని నెత్తి మీద పెట్టేసుకుంటారనమాట. అంటే బాగా ఆడేవాడు అంతే. ఇంకా ఇది ఇంకో సామెత కూడా ఉంది, రోజు పెట్టని మహాతల్లి అన్నం ఈరోజు కూడా పెట్టలేదు, రోజు పెట్టేదానికి మొదనష్టం దానికి ఏమైందో ఈరోజు అన్నం పెట్టలేదు నాకు అందంటే. కావాలంటే ఒకసారి మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళేనండి. అలాగే బాగా ఆడుతున్న వాళ్ళని వదిలేసి ఎప్పుడో ఒకసారి ఏదో మెరుపులాగానో అసలు ఆడడం అనుకున్నాము బ్రహ్మాండంగా ఆడాడు అని చెప్పి వాళ్ళకి ఎలివేషన్స్ ఇవ్వటం, వాళ్ళని ఇంపోజ్ చేయటం, ఆ ఓట్లకి బలంగా వచ్చేలాగా వాళ్ళందరినీ ప్రొవోక్ చేయటం, ఆ పబ్లిక్ నిజమే కావాలి. ఏముంది, 4 ప్రోమోలు ఎలివేషన్ ప్రోమోలు వచ్చేస్తే సుమన్కి అక్కడ బాగా ఇంతవరకు కంటెంట్ కానీ ఇచ్చిన వాళ్ళందరూ పోతారు కంప్లీట్గా. అలా ఉంది ఇప్పుడు, నో రూల్స్ నో రెగ్యులేషన్స్ అన్నట్టుగా తయారైంది. అసలు 1.5 lakh అతను తీసుకెళ్ళి డెమాన్ చేతిలో పెట్టడం ఏమన్నా కరెక్ట్గా అనిపించింది ఆ సుమన్ వెళ్ళి? అక్కడ డిజర్వ్ క్యాండిడేట్ ఎవరు? అక్కడ భరణి ఉన్నాడు, మిగతా వాళ్ళు ఉన్నారు. తనూజాకు ఆల్రెడీ 2.5 లక్షలు సజెస్ట్ చేశాడు, ఓకే అన్నారు. నెక్స్ట్ 2 lakhs ఇమాన్యుయల్కి అన్నారు, అది కూడా ఓకే అన్నారు. 1.5 లాక్లో నిజంగా డిజర్వ్ ఎవరుంటే భరణి అండ్ డెమాన్ పవన్, వాళ్ళిద్దరిలో ఒకళ్ళు డిజర్వ్. ఇక్కడ గ్రేటెస్ట్ తప్పు గేమ్ చేంజర్ ఎవరయ్యారు అని అంటే ఈ సుమను. ఈ సుమన్కి ఆట రాకో చేత కాకో, లేకపోతే ఇప్పుడు నేను కూడా ప్రూవ్ చేసుకోవాలి భరణితోటి ఉంటున్నా కూడా బాగా ఆడేవని చెప్పి అందరూ క్లాప్స్ కొట్టాలేనో, లేకపోతే మరి ఆయన స్ట్రాటజీ ఏంటో, లేకపోతే 1,00,000 రూపాయలు డెమాన్ పవన్ ఇచ్చాడు కదా అందుకని నేను 1.5 లక్షలు ఇచ్చేద్దామనో, మొత్తానికి కంప్లీట్గా సర్వనాశనం భజగోవిందంలాగా అయిపోయింది. ఇక ఇప్పుడు ఏంటంటే ఈ టాస్కులు, ఇంకా టాస్కుల్లోకి వచ్చేద్దాం. నిన్న చెప్పుకుంది వేస్ట్. 50,000 వచ్చినాయి, 50,000 పాపం భరణి 50,000 డిజర్వ్ కాదు, నిజంగానే 1.5 lakh deserved. అలాగే సంజన కూడా 0 డిజర్వ్ ఏం కాదు, నిజంగానే ఏదో ఒకటి లాగా ఇంతకాలం ఈడ్చుకొచ్చింది అని అంటే ఇది కాకపోతే టాస్కులు ఆడలేకపోయింది, టాస్కుల లోపల ఏ టాస్కు ఆడలేకపోయింది. ఆఖరికి ఈరోజు కూడా ఒక టాస్క్ వీల్ బ్యారో అనే టాస్క్ చూస్తే ఫస్ట్ తనూజ ఆడలేకపోతుంది టాస్కులు. As good as Sanjana and Tanuja ఇద్దరు ఒకటే, తనూజ కూడా యాజ్ గుడ్ యాజ్ సంజనానే. ఊరికే మాటలు ప్రగల్భాలు పలకటం, లేకపోతే అది చేయటం, ఇలా లుక్స్ ఇవ్వటం, సీరియస్గా చేయటం, నాకు ఎందుకు ఇవ్వలేదు నేను ఎందుకు కాదని అంటాం, టాస్కుల్లోకి వెళ్ళేసరికి చేతులు ఎత్తేయటం.
ఈ విషయం చూసుకుంటే నిజంగా టాస్కుల విషయంకి వస్తే కళ్యాణ్, డెమోను, ఇమాన్యుల్ ముగ్గురే ఉంటారు. ఇక్కడ డెమోన్ గురించి ఇక టాస్కులు అనేది మాత్రమే చెప్తున్నా, ఇక్కడ దేనికి అది క్లియర్ కట్గా చెప్తాను, అందరిలో ఒకటేలాగా ఉండదు. ఇక్కడ సంజన అటు టాస్కులు ఆడలేదు, ఇటు గేమ్ ఆడలేదు, అటు కామెడీ చేయలేదు, వేస్ట్ నా దృష్టిలో. సుమన్ అంతే, సుమన్ కూడా ఇమాన్యుల్ అంత కామెడీ చేయలేడు, ఇంకో టాస్కులు సరిగ్గా ఆడలేదు, 1 2 3 టాస్కులు తప్ప. ఏదో తాపత్రయంను ఏదో ఇక అక్కడ దాకా వచ్చాడు కాబట్టి అది ఒకటి రోప్ పట్టుకుని ట్యాంక్ ఆపింది ఒకటి మాత్రం కరెక్ట్గా చేశాడు, మనందరం చప్పట్లు కొట్టాం, అది ఒక్కటి సరిపోదు కదా. వాళ్ళు 100 రోజుల నుండి ఒళ్ళు హోనం చేసుకుని ఒకళ్ళ కాలు ఇదైపోయింది, ఒకళ్ళకి ఇదైంది, వాళ్ళకి డెంగ్యూ వచ్చింది, ఒకళ్ళు పోయారు బయటికి, ఇంత చేసుకుంటుంటే ఈయనేదో ఒకటి అరా ఆడితే అంత చేటు ఎప్పుడో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చేసి బిగ్ బాస్కి వేయటం కరెక్టా కాదు. ఇక భరణి విషయం, ఆయన ఇక్కడికి వచ్చాడు, మళ్ళీ బయటికి వెళ్ళాడు, మళ్ళీ లోపలికి వచ్చాడు, అత్తారింటికి దారేది అన్నట్టు ఆయన వెళ్తున్నాడు బయటికి, మళ్ళీ వస్తున్నాడు, 2-3 సార్లు ఇప్పటికే అయింది. ఆయన అంత కప్పు విన్నింగ్ అంత డిజర్వ్ కాకపోయినా అట్లీస్ట్ టాప్ 5 వరకు ఓకే. కప్పు విన్నింగ్ అంటే నేను కూడా ఖచ్చితంగా ఒప్పుకోని విషయం. ఎందుకు అని అంటే అంతకు మించిన వాళ్ళు ఉన్నారు, అంతకు ఇంత మించి బాగా ఆడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇమాన్యుయల్కి ఆ టాప్ లెవెల్స్లో వచ్చేసరికి ప్రోమో చూస్తే ఒక్కొక్కళ్ళ గురించి చెప్దాం. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే క్లియర్గా ఒక్క విషయం మాత్రం దయచేసి నా తరఫు నుండి ఒకటి అర్థం చేసుకోండి. ఏంటంటే ఇక్కడ అందరిలో ఇప్పుడు టాస్కులు బాగా ఆడేవాళ్ళు గేమ్ స్ట్రాటజీలు చేయలేకపోతున్నారు, గేమ్ స్ట్రాటజీలు బాగా ఆడేవాళ్ళు ఫౌల్ గేమ్ ఆడుతున్నారు రీతులాగా. ఫౌల్ గేమ్ కాకుండా ఫెయిర్గా ఆడేవాళ్ళు గెలవట్లా. స్ట్రాటజిక్ పరంగా ఆడేవాళ్ళు నిన్న కూడా అసలు చిన్న చిన్న టాస్కులు ఇచ్చినా కూడా అవేంటి, ఈరోజు ఇచ్చిన టాస్క్ కూడా వీల్ బ్యారో అనేది తనుజ అవుట్ చేతులు ఎత్తింది, సంజన తనుజ అనుకుంటా. ఇక్కడ వాళ్ళు ఓడిపోతే మేము ఓడిపోయామని స్వచ్ఛందంగా కూడా ఒప్పుకోవట్లా, మిగతా వాళ్ళు ఒప్పుకుంటున్నారు. సుమన్ కానీ ఇమాన్యుల్ కానీ వీళ్ళందరూ ఒప్పుకుంటారు, ఓడిపోయాను సరిగ్గా ఆడలేకపోయాను నేను, ఇంకా బాగా ఆడాల్సిందని. అంతేగాని వీళ్ళు అది సరిగ్గా లేదు, లేకపోతే ఇది సరిగ్గా లేదు, డెమాన్ పవన్ కూడా ఈ చెక్క సరిగ్గా దానిలో ఫిట్ అవ్వలేదు అని చెప్పి మొన్న లాస్ట్ టైము. ఇలా ఉంటే ఇక అసలు టాస్కుల మీద టాస్కులు వాళ్ళకి ఇస్తుంటే గెలిచే వాళ్ళు ఇద్దరు ముగ్గురే ఉంటున్నారు. వాళ్ళకి ఎలాగూ రాదు, వీళ్ళు గెలుస్తారు కదా అని మనకి క్లియర్ పిక్చర్ అర్థమైపోయినప్పుడు ఇంకేదన్నా మైండ్ గేమ్ ఏదన్నా ఇవ్వచ్చు కదా. నాకు ఇప్పుడు ఆ వీల్ బ్యారో తీసుకుంటే అసలు దానికి బిగ్ బాస్ కప్పు విన్ అవ్వడానికి ఏమన్నా సంబంధం ఉందా? మీరు అసలు ఆ టాస్క్లు ఆలోచించి నాకు ఇది ఎప్పటికీ అర్థం కాదు. మీకు ఏమన్నా అర్థమైతే నాకు ఒకటి మెసేజ్ పెట్టండి. వీళ్ళు ఆడే ఒక దరిద్రమైన టాస్కులు, ఓ చెత్త టాస్కులు గిన్నెల మీద ఇట్లా పెట్టుకుని దానికి కావాల్సింది ఏంటి? అది బిగ్ బాస్ విన్నింగ్ కోసం తెలివితేటలో లేకపోతే టాలరెన్స్ కెపాసిటీనో, లేకపోతే గేమ్ స్ట్రాటజీసో, లేకపోతే హౌస్ హార్మోనీ ఎలా క్రియేట్ చేసుకోవాలనో, పాజిటివ్ వైబ్ అనో ఏమీ లేదు. వాటి మీద కుండలు ఉంటాయంట, కుండలు తీసుకెళ్తే విన్ అవుతాడంటే ఇమ్యూనిటీ వస్తుందంట. ఏంటది అసలు? ఆ టాస్క్కి ఏమన్నా అర్థం పర్థం ఉందా? దానిలో కొంత మైండ్ గేమ్ మిక్స్ అయితే బాగుంటుంది, టాస్కుల్లో ఒక స్ట్రాటజీ మిక్స్ అయితే బాగుంటుంది, ఒక లీడర్షిప్ ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అంతేగాని లక్క పిడతలు పెట్టేసి పగిలిపోయింది ఒకటి అయ్యో అనుకుని అది ఇస్తే కప్పు కొట్టి వాళ్ళు బిగ్ బాస్ విన్నరా? అసలు బిగ్ బాస్ విన్నర్కి ఉండాల్సిన లక్షణాలు ఏంటి అనేది వాళ్ళు కూడా ఒకటి ఏదన్నా రాసిస్తే బాగుంటుందేమో. సెలబ్రిటీ ఎవరు, లెజెండ్ ఎవరు అని చెప్పి అప్పుడు మోహన్ బాబు గారు అడిగారు చూసారా? అలాగే బిగ్ బాస్ కప్పు కొట్టేది ఎవరు, రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు అనేది కూడా మీరు ఏదన్నా ఉంటే నాకు పెట్టండి. ఇదైతే వరస్ట్ అనిపించింది, నిజంగా చెత్త దరిద్రం. ఇంకా నిన్న పాల్గొనకుండా చెయ్యాలి, ఇది కూడా వరస్ట్ స్ట్రాటజీనే. ఏంటంటే తిన్నదరక్క అక్కడ కూర్చోబెట్టి వాళ్ళు మీలో మీరు కొట్టుకు చావండి అని చెప్పి స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇప్పుడు ఇది కూడా అదే. మీలో మీరు కొట్టుకు చావండి, మీలో ఒకళ్ళని తీసేయండి, ఖచ్చితంగా ట్రిగ్గర్ అవుతారు. ఇప్పుడు చూడండి ప్రోమోలో భరణి ఇమాన్యుయల్, సంజన అని ఇమాన్యుయల్ చెప్తున్నాడు, నువ్వు డెమాన్ పవన్కి ఓటేస్తే నువ్వు అటువైపు ఉంటే నేను అవుట్ ఆఫ్ the game అయిపోతాను. చాలా కంగారు పడిపోతున్నాడు ప్రతిదానికి. ఇమాన్యుయల్ పాయింట్స్ దగ్గర 2.5 లక్షలు నాకే కావాలంటాడు. అవి దేనికోసం ఉపయోగపడతాయి, ఫైనల్కి వచ్చేసరికి దేనికి ఉపయోగపడతాయి, లేకపోతే అదేమన్నా యాడ్ ఆన్ మనీ లోపల నుండి కట్ చేసి మిగతా వాళ్ళకి ఇస్తారా, లేకపోతే ఇంకోటా ఇంకోటా అని పూర్తిగా తేలకముందే కంగారు పడిపోతున్నాడు. అదొకటే కాక ఇక్కడ ఇది కూడా ఇప్పుడు ఈ పాయింట్స్ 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 అనుకోండి, పాయింట్స్ కాదురా నాయనా, ఓట్లు కావాలి నీకు. ముందు ఓటింగ్స్ పర్ఫెక్ట్గా వస్తే నువ్వు ఇక్కడ పాయింట్స్ వచ్చే గేమ్లో ఫౌల్ గేమ్ ఆడావు, లేకపోతే అందరినీ మ్యానిపులేట్ చేసావు, రాంగ్ గేమ్కి వెళ్ళిపోయింది అనుకో రావు. డెమాన్ పవన్ కూడా చూడండి ఏం ఆడాడని మిగతా వాళ్ళందరూ చూసావా, నాకు సపోర్ట్ ఇవ్వట్లేదు రీతు అని కెమెరాకి చెప్తున్నాడు. నువ్వు ఉంటే నాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళంటే నువ్వు మిగతా వాళ్ళకి ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో రీతుకు కాకుండా సపోర్ట్ చేసావు చెప్పు డెమాన్. నువ్వు చెప్తే 1 2 కాదు, ఏదో బలవంతంగా అక్కడ చెయ్యాలి కాబట్టి చేసిన సపోర్ట్ కాదు. నువ్వు స్వచ్ఛందంగా రీతు ఉన్నా సరే పక్కన వాళ్ళకి ఎప్పుడన్నా వెళ్ళి చేసావా? అది చేసుంటే నువ్వు ఈ మాట అనడానికి అర్హత సాధించేవాడి. నిన్న చెప్తున్నాడు కెమెరాలకి వెళ్ళి, నువ్వు చూసావా రీతు, నువ్వు వెళ్ళిపోతే నాకు ఎవరు సపోర్ట్ లేరంటే నువ్వు సపోర్ట్ చేయాలిగా ముందు ఎవరికన్నా, అప్పుడు కదా నీకెవరన్నా వచ్చే. అసలు నీకు ఎవరూ కనపడలేదుగా రీతు ఉన్నప్పుడు Demon Pavan. So next Tanuja సంజనాని force చేసిందంట, నువ్వు ఇమాన్యుయల్కి ఫోర్స్ చేసి చెప్పిందంట, నువ్వు ఇమాన్యుయల్కి నువ్వు సపోర్ట్ చేయొద్దు అని చెప్పి. ఏది ఇప్పుడు ఎవరు అర్హత కాదు వాళ్ళు గేమ్ నుండి ఎలిమినేట్ చేయండి అనే టాస్క్ లోపల అది సంజన చెప్తుంది. అలాగే సంజన కూడా ఇక్కడ స్ట్రాటజీలు వాడుతుందో, బ్రెయిన్ ఉండి మాట్లాడుతుందో లేక మాట్లాడుతుందో తెలియదు, కానీ ఇప్పుడు మళ్ళా అక్కడ నారద మహామునిలాగా పెట్టేసింది. అక్కడ భరణికి ఇమాన్యుయల్కి పెట్టింది గొడవ, అలాగే తనూజాకి ఇమాన్యుయల్కి పెట్టింది. నాకు ఇలా చేయమంటున్నారు, నాకు ఇది చేయ అంటే అక్కడ కంపల్సరీగా నేను కెమెరా నాకు కావాలి, స్పేస్ కావాలి, ఆ కెమెరా స్పేస్ నాకు వస్తుంది, ఎలాగో గేములు గెలవలేకపోతున్నాను. ఈ ఏడుపు సంజన ఆల్వేస్. నిన్న కూడా ఏడుపు, అందరూ 0 వచ్చింది అని అంటే వస్తుంది, మరి నువ్వేం ఆడేవని బయట జనాలు ఎలా అనుకుంటున్నారో లోపల కూడా అదే అనుకుంటున్నారు. 0 ఇంకా భరణిని తీసేస్తాను, భరణి రయ్యమని ఇమాన్యుయల్ మీదకి దూసుకుంటే వెళ్ళాడు. మన ప్రోమోలో చూసాం. వెళ్ళినోడు వెళ్ళిన తర్వాత మళ్ళీ నన్ను ఎట్లా అది ఇది అని అంటే, అన్నా నన్ను మరి నాకు 3 ఓట్లు పడి ఇది చేస్తే 4 ఓట్లు నా మీదే పడితే నేను చేయనా అంటే, నా పొట్టలో ఏలు పెడితే నేను కొట్టనా అని చెప్పి మన చిన్నప్పుడు చదువుకున్న చీమ కథ ఉంది కదా, అలాగా ఇది ఎట్లా అంటే నిజంగానే రాజుగారు ఏడు చేపల కథలా ఉంది, ఉదానికి ఒకటి లింక్ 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 అనేది. కాకపోతే ఇది చాలా ఏదో పిల్లాటల్లాగా ఉంది కానీ ఒక పెద్దవాళ్ళ గేమ్ లాగా లేకపోతే కొంచెం గ్రాండ్గా ఇప్పుడు ఏదన్నా మామూలుగా ఎక్కడన్నా గేమింగ్ రిసార్ట్స్కి అట్లాంటి వాటికి వెళ్తేనే మంచి మంచి గేమ్ జోన్స్ ఉంటాయి. చిన్న పిల్లలకు కూడా అరే వర్త్ భలే ఉంటుంది, వర్త్ వర్మ అన్నట్టు ఆ గేమ్స్ కానీ అవి కానీ ఉంటాయి. అవేం లేకుండా ఏదో చిన్నపిల్లలు ఇది చేసుకుని వాటిల్లో వాళ్ళు ఫెయిల్ అయ్యి మళ్ళీ దానిలో ఏడ్చి 0 ఒకడికి వచ్చింది, 2.5 లక్షలు ఒకడికి వచ్చిందని వాళ్ళల్లో వాళ్ళు ఏడ్చుకొని, ఇదంతా ఏంటంటే వాళ్ళు చేసింది కాదు, బిగ్ బాస్ వెనకాల నుండి పప్పెట్ షో లాగా వాళ్ళు ఆడిస్తున్నాడు. క్లియర్గా మీరు రాసి పెట్టుకోండి, రన్నరు విన్నర్స్లో ఇద్దరిలో తనూజ అండ్ కళ్యాణే ఉంటారు. ఇది మాత్రం 100% నో డౌట్ దీనిలో. ఇక సుమన్ చేసిన పని అదో పని. ఇవాళ వెళ్ళి పక్కనే ఉన్న ఇది చేయకుండా నాకు నువ్వు చెయ్యి, నీకు లక్ష ఇచ్చాను కదా, నువ్వు నాకు 1.5 లక్షలు ఇవ్వు. ఇది గేమ్ ఎలా అవుతుంది? వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీలు ఇంటర్నల్ స్ట్రాటజీస్ అవుతాయి కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎక్కడ ఉంటుంది? ఇక్కడ పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న చోట ప్యూర్ లక్ తోటి ముడిపెట్టాడు టాస్కులు. కొన్ని లక్ తోటి ఉండే టాస్కులు ఎట్లా ఉంటుంది? వాళ్ళ ఇండివిజువల్ గేమ్లో వాళ్ళ పర్ఫార్మెన్స్, వాళ్ళ మైండ్ గేమ్, వాళ్ళ స్ట్రాటజీస్ ఉండేవి పెడితే అక్కడ ఉన్న ఆరుగురులో ఉన్న ఇక నుండైనా కొంచెం అప్గ్రేడ్ చేసుకొని వాళ్ళు టాస్కులు ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో నిన్న ఏమనిపించింది మీకు ఓవరాల్గా మీరు ఇదైతే చూడండి. అలాగే please subscribe, do share and hype also. Thank you very much. నేను మీ పవన్, the signing off and జై హింద్.